హాయ్ అండి, welcome to my channel AB Home Kitchen. ఈరోజు నేను చేసే వీడియో చికెన్ లెగ్ పీస్ బిర్యానీ చేస్తున్నానండి. ఇది చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. అయితే ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ పెట్టండి. అలాగే మీకు వీడియో నచ్చితే వీడియోకి లైక్ కూడా చేసి అలాగే వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని కూడా షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా నొక్కితే ఆల్ అనే ఆప్షన్ కొడితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇక్కడైతే వీడియోలోకి వెళ్ళే ముందండి, వీడియోలో మీకు చూస్తున్నట్టు ఒక బౌల్ తీసుకున్నాను. అందులోకి 3 స్పూన్ల ఆయిల్ అనేది వేసుకున్నానండి. 3 స్పూన్ల ఆయిల్ వేసుకున్నాక ఇంకా మీకు బిర్యానీ మంచి టేస్ట్ రావాలంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. అయితే నేను ఇక్కడ మాత్రం ఆయిల్ మాత్రమే యూజ్ చేస్తున్నానండి. అందులోకి ఒక చెక్క లవంగ, ఒక ఇంచు వరకు చెక్క తీసుకున్నానండి. అందులోకి 3 నుంచి 4 వరకు లవంగాలు తీసుకున్నాను. ఒక 2 ఇలాచీ తీసుకున్నాను. ఒక రెండు బే లీఫ్లు, ఆల్ స్పైసెస్ అండి అనేది కూడా తీసేసుకొని స్టోన్ ఫ్లోర్ కూడా వేసుకున్నానండి. జాజికాయ, జాపత్రి ఇలాంటివన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా వేసుకున్నాను. అవన్నీ వేసుకున్నాక అవి కొంచెం బాగా ఫ్రై అయ్యాక ఆయిల్ అనేది ఇప్పుడు మనము నేనైతే 2 మీడియం సైజ్ ఆనియన్స్ స్లైసెస్, ఒక 2-3 నుంచి గ్రీన్ చిల్లీ స్లైసెస్ కూడా వేసుకున్నాను. ఇవి కొంచెం తొందరగా బాగా వేగడానికి ఇందులోనే నేను సాల్ట్ కూడా వేసుకుంటున్నానండి. అలాగే ఒక 5 నుంచి 6 వరకు కాజు వేస్తున్నాను. పిల్లలకు మధ్య మధ్యలో కాజు తగులుతుంటే చాలా ఇష్టపడి తింటారు కాబట్టి ఇది ఆప్షన్ అండి, వేస్తే వేయచ్చు, లేదంటే లేదు. ఆనియన్స్ అయితే తొందరగా మగ్గడానికి నేనైతే సాల్ట్ వేసానండి. మంచి కలర్ కూడా వచ్చేసాయి. ఇక్కడైతే నేను ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని బాగా పచ్చివాసన పోయేంత వరకు వేపేసుకున్నాను. ఆ తర్వాత ఒక నాన్ వెజ్ కదండి, కొంచెం స్పైసీగా ఉంటే ఫుడ్ అయితే బాగుంటుంది ఇష్టంగా. అందుకని నేనైతే ఇక్కడ 1.5 స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ బిర్యానీ మసాలా, ఒక హాఫ్ స్పూను గరం మసాలా కూడా వేసుకుంటున్నానండి. బిర్యానీ మసాలా అనేది ఆప్షన్ అండి, నేనైతే వేసుకుంటాను. మరి మీ ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోండి, లేదంటే లేదు. దీని బదులు మీరు జీరా పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఇది కూడా బాగా మిక్స్ అయ్యాక ఇక్కడ 2 మీడియం సైజు టమోటాలు స్లైసెస్ తీసుకొనేసి అలాగే సన్నగా కట్ చేసిన కొత్తిమీరను పుదీనా కూడా సన్నగా కట్ చేసిన వేసేసుకొని బాగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేను ముందే వాష్ చేసి పెట్టుకున్న 750 గ్రామ్స్ చికెన్ అండి. ఇవి లెగ్ పీసులు 3 ఉన్నాయి. అలాగే చికెన్ వింగ్స్ కూడా ఇందులోనే ఉంది. చికెన్ పీసెస్ అయితే లేవండి.
ఇవన్నీ వాష్ చేసుకునేసి ఇలా వేసేసుకున్నాను. అంతా కూడా బాగా హై ఫ్లేమ్లో పెట్టుకుని బాగా కలుపుకోవాలి. మనం ఇలా కలుపుతుండగానే చికెన్లో నుంచి వాటర్ అయితే మనకు బయటికి వస్తుందండి. ఇప్పుడైతే కొంచెం ఒక 3/4 వరకు కప్పు నేను పెరుగు వేసుకుంటున్నానండి. ఇలా పెరుగు వేసుకున్నాక చూడండి, మూత పెట్టి తీసేసాక ఇందులో అంటే చికెన్ వాటర్ అలాగే పెరుగు టమోటా మగ్గడంతో అంతా ఇలా లిక్విడ్ లాగా ఫామ్ అయిపోతుంది. బాగా ఆయిల్ కూడా మీకు సపరేట్ అయిపోతుంది. ఇలా ఆయిల్ సపరేట్ అయిపోయాయి. ఇప్పుడు మూత పెట్టి సిమ్లో పెట్టి కొంచెం సేపు పక్కన పెట్టేద్దామండి. చికెన్ కూడా ఉడుకుతుంది. ఇక్కడ ఇంకో నేను రైస్కి అనేది పెట్టుకుంటున్నానండి. ఇక్కడ రైస్కి ఒక బౌల్లో 2 లీటర్ల వాటర్ తీసుకునేసి అందులోకి స్పైసెస్ యాడ్ చేస్తున్నాను. పుదీనా, కొత్తిమీర, అలాగే పచ్చిమిరపకాయలు, ఉప్పు, చెక్క, లవంగాలు, ఇలాచి, బేలీఫ్, షాజీరా ఇవన్నీ కూడా నేను ఇందులోకి వేసేసుకుంటున్నాను. ఇక్కడ వేసినది బిర్యానీ ఎసెన్స్ అండి. బిర్యానీ ఎసెన్స్ అనేది మంచి ఫ్లేవర్ వస్తుంది, అలాగే బాగుంటుందని నేను వేస్తున్నానండి. ఇది మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇక్కడ నేను 2 గ్లాసుల బాస్మతి రైస్ తీసుకున్నానండి. 2 గ్లాసుల బాస్మతి రైస్ తీసుకొనేసి చూస్తున్నారు కదా, ఈ గ్లాస్తో కొలత తీసుకున్నాను. 2-3 గ్లాసుల వరకు ఉంటుందండి ఆ రైస్. ఇప్పుడు చూడండి, రైస్ అయితే వేసేస్తున్నాను. అది ఉడుకు కూడా పట్టేసి ఒక 70 నుంచి 80% వరకు రైస్ అనేది ఉడికితే చాలండి. చూడండి, చికెన్ కూడా బాగా ఉడికిపోయింది, ఆయిల్ కూడా కొంచెం బాగా సపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు మనము రైస్ అనేది ఉడికింది కాబట్టి రైస్ అనేది ఇలా వేసేసుకోవచ్చు. నేను చికెన్ పైన లేయర్ లేయర్గా అయితే వేసుకోవట్లండి, రైస్ వేసేసుకుంటున్నాను. మీకు మంచిగా ఉండాలి అంటే మీరు లేయర్ లేయర్గా కూడా వేసుకోవచ్చు. నేను రైస్ అంతా ఇలా కప్పేసానండి చికెన్ మీద. ఇలా మొత్తం అంతా రైస్తో ఇలా చికెన్ అంతా కవర్ చేసేసాక ఇందులో నేను ఒక 2 స్పూన్ల నెయ్యి వేసుకొని అలాగే లెమన్ జ్యూస్ కూడా పైన వేసుకుంటున్నాను. ఇప్పుడు మనము రైస్ ఉడకపెట్టిన వాటర్ ఉంటుంది కదా, అది కొంచెం పైన వేయడం వల్ల రైస్ అయితే పలుకుగా అనేది లేకుండా బాగా ఉడుకుతుంది, సాఫ్ట్గా వస్తుందండి రైస్ అనేది. ఇప్పుడు ఒక 20 మినిట్స్ మనము లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి ఉడికిచ్చేసి చూడండి, చికెన్తో పాటు రైస్ కూడా బిర్యానీ కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఎవరైనా కూడా. ఈ మెజర్మెంట్స్తో చేయండి, చాలా బాగుంటుంది. మీకు నచ్చితే, ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే ఎవరైతే నా ఛానల్ని ఫాలో అవుతున్నారో వీడియోని షేర్ కూడా చేయండి. మీకు నచ్చితే నా వీడియోని చూసాక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.